పదమ్మ కొద్ది సైడ్ జరగ చెప్తా. దీంట్లోని సేవ చేసిన మీరందరూ కూడా ఇంటి దగ్గర అన్నీ వదిలేసి రావడం జరుగుతుంది. దీంట్లోని ఎవరినో ఒకరికి టీం లీడ్ చేయాలంటే బాధ్యత అప్పచెప్పాలి. ఆ టీం లీడ్ చేసి అప్పచెప్పినప్పుడు వారి నుంచి ఒకరో ఇద్దరికో మీరు బాధ్యత తీసుకుంటే మేము చెప్తున్నప్పుడు వారు ఎదుటి వాళ్ళ మీద డేట్ రావడం వల్ల కానీ, లేదా కొన్ని సమస్యలు నాకు తెలిసిన వాళ్ళని పిలిచాను, నాకు తెలియని వాళ్ళని తోసాను, ఇలాంటి ఇబ్బందులు జరుగుతుంది. దయచేసి సేవాదారులందరూ వినాలి. ఇక్కడ ఈ కార్యక్రమంలోని ఒకరు గట్టిగా మాట్లాడితే బాధపడడం, ఒకరు గట్టిగా అంటే దాన్ని వేరే అర్థంగా తీయడం, ఇది కరెక్ట్ కాదని సేవాదళ సభ్యులందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకోసం అంటే కార్యక్రమం నాది కాదు, మీది కాదు, ఇది పబ్లిక్ది, దేవాలయం అందరిది. రమణమూర్తి సేవాదళ సభ్యులు, ఓ మురళి గారు ఎవరిది కాదు. ఈ దేవాలయం అన్నది పబ్లిక్ ప్రాపర్టీ. దానికి ఎవరో ఒకరు ముందుండి చేయాలి. కాబట్టి మీరు కానీ నేను కానీ మన భుజాల మీద వేసుకుని ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అంతేగాని ఈ దేవాలయం మందనో లేదా ఇక్కడ మనమే ఇక్కడ పెత్తనం చెలాయించాలో అనే ఆలోచన కానీ ఎవరైనా చేస్తే నేను అనకపోవచ్చు, భక్తులు అనకపోవచ్చు, భగవంతుడు అన్న వాళ్ళు మాత్రం తప్పకుండా దాని మీద రిజల్ట్ వస్తుంది. దీనిలో ఎటువంటి సందేహం లేదు. అది మీ అందరికీ తెలియజేస్తున్నాను. వరలక్ష్మి గారు, ఈ సందర్భంలోనే నేను.